కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడిలో సర్పంచ్ సూర్నిడి నాగరత్నం నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా క్రాంతి మీడియాతో మాట్లాడుతూ, నిన్న ఆధ్యాత్మిక కార్యక్రమాల నిమిత్తం నియోజకవర్గ పర్యటనకి విచ్చేసిన తనకు సహకరించిన జన సైనికులకు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరితో పాటు అనుచరుడు చల్లా సత్యనారాయణ తదితరులు బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. పెదశంకర్లపూడి సర్పంచ్ నాగరత్నం తనయుడు సూర్నిడి సురేష్ను ముద్రగడ పిఏ చల్లా సత్యనారాయణ ఫోన్లో బెదిరించడం ఏంటంటూ మండిపడ్డారు. తాను ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆడపడుచునని, తనను రావద్దనడానికి మీరెవరు అంటూ ఆమె ఫైర్ అయ్యారు. జన సైనికులకు, కూటమి నాయకులకు తానెప్పుడూ అండగా ఉంటూ జనసేన బలోపేతానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సూర్నేడి సురేష్ కుమార్, బొంగు నాని, నల్లల రామకృష్ణ, కోరుకొండ అప్పారావు, సీరం శ్రీను, సూర్నేడి వీరబాబు, కుప్పెన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నిన్న రాజపల్లిలో శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను దానికి వెళ్ళి అట్నుంచి అన్నవరం వెళ్ళానండి. వెళ్ళే దారిలో అందరూ, నేను ఇంటిమేట్ చేయకపోయినా సరే అందరూ వచ్చి నాకు సహకరించి చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు. సురేష్ గారు, నాకు సుబ్బారావు గారు అందరూ కూడా ముందే పరిచయం. వాళ్ళందరికీ ఫోన్లు చేసి గిరి బెదిరించడం జరుగుతుందండి. గతంలో కూడా మా బంధువులకి, మా మేనత్తలకి, మా మామయ్య పిల్లలకి అందరికీ ఫోన్లు చేసి నాతో మాట్లాడితే మా ఇంటికి రావద్దు అని చెప్పి బెదిరించడం వాళ్ళని జరిగింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను ఊరుకున్నాను. ఇప్పుడు నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషిని ఫోన్ చేసి వేరే వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు, కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అలా బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సొంతగా వస్తున్నారు, నేనేదో పిలిచి బలవంతంగా నేనేం తీసుకురమ్మనట్లా. అభిమానంతో వస్తుంటే వాళ్ళని బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని ఏమన్నా సరే నేను ఊరుకున్నాను. టార్గెట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అపేక్షించేది లేదు.
అన్నవరం దర్శనం చేసి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం సలహా ఇస్తున్నాను గారు ఫోన్ చేసి పొద్దుట నువ్వు వస్తావా మీ ఇంటికి రావా అని చెప్పి ఆయన బెదిరించారు. అయితే ఇదే విషయం మేడం గారు చెప్పారు. మేడం గారు చెప్తే 9 గంటలకల్లా మేడం గారు మా దగ్గరికి వచ్చి నేను నీకు భరోసా ఇచ్చారు.